Praise the Lord. దేవుడు మాట్లాడే మాటలు ఈ ఈ ఈ 10-12 సంవత్సరాల పతనం అవ్వకూడదు మనిషి. ఈ 10-12 సంవత్సరాలు, ఎన్ని సంవత్సరాల నుంచి అబ్బాయి? 18 సంవత్సరాల నుంచి 30 సంవత్సరాలు పతనం అవ్వకూడదు, పతనం అవ్వకూడదు. ఇప్పుడు పతనమయ్యాడనుకో జీవితాంతం కూడా అతని వెనకాల పతనమే నడుస్తుంది, కానీ ఆశీర్వాదాలు అనేవి రావు. ఉన్నాం ప్రభు కోసం మా ఆ శరీరాలను అట్లా సిద్ధపరుచుకుని ఉన్నాం. ఈరోజు ఒక యవనస్తుడు అంటున్నాడు, ఫాదర్ గారు రక్షణ అంటే ఏంటో ఒకసారి చెప్తారా అని అడిగి, నిన్న మొన్న సాక్ష్యాలు విని రక్షణ అంటే ఏంటో చెప్తారని, అబ్బా నాకు చాలా సంతోషం తమ్ముడు, ఈ క్వశ్చన్ అడిగేవు, నీలో తెలుసుకోవాలని ఆశ కలిగి ఉంది కాబట్టి ఇప్పుడు నుంచి నువ్వు కొత్త జీవితాన్ని జీవించాలి. ఏంటి ఏం చేస్తావు? కొత్త బట్టలు వేసుకోవాలంటే పాత బట్టలు తీసేసి కొత్త బట్టలు వేసుకుంటావు కదా, అంతేనా? అదే కాబట్టి నీవు రక్షణ అంటే నువ్వు దేవునికి వ్యతిరేకమైన, అంటే ఏ కార్యాలు ఏం చేస్తావు, తాగుతున్నావా, సిగరెట్లు తాగుతున్నావా, పేక ఆడుతున్నావా, పాపం చేస్తున్నావా, ఇంకా భయంకరమైన దేవునికి వ్యతిరేకమైన పనులు ఏదైతే చేస్తున్నావో దాన్ని పక్కన పెట్టి కొత్త జీవితం ప్రారంభించటమే రక్షణ. అప్పుడు వరకు ఎవరున్నారండి? అప్పుడు వరకు పొట్టు జక్కాయ చెట్టు మీద ఎక్కే వరకు కూడా ఒక భయంకరమైన పాపి, డబ్బు పిచ్చోడు. ఎప్పుడైతే యేసు ప్రభు వచ్చాడో, ఈ డబ్బు కంటే యేసుక్రీస్తే నాకు కావాలనుకున్నాడు. ఈ డబ్బు కంటే ప్రాధాన్యమైనది దేవుడే అనుకున్నాడు. ఈ డబ్బుతో నాకు సంబంధం లేదు, యేసుక్రీస్తుతో నేను సహవాసం చేస్తే చాలు. అందుకని ప్రభా నీతో నేను సహవాసం చేయాలంటే ఈ డబ్బుని నేను వదిలేసేయాలి, నీతో నేను సహవాసం చేయాలంటే మోసాన్ని వదిలేయాలి, నీతో నేను సహవాసం చేయాలంటే తాగుడిని వదిలేయాలి, నీతో నేను సహవాసం చేయాలంటే అమ్మాయిని వదిలేయాలి, నీతో నేను సహవాసం చేయాలంటే పాపాన్ని విడిచిపెట్టాలి. అప్పుడు మాత్రమే దేవునితో నేను సహవాసం చేయగలుగుతాను. అమ్మ అర్థమవుతుందా? అప్పుడు మాత్రమే నేను దేవునితో సహవాసం చేయగలుగుతాను. ఎప్పుడు? దేవునికి అయిష్టమైనది విడిచిపెట్టినప్పుడే, దేవునికి ఇష్టం లేనిది విడిచిపెట్టినప్పుడే, దేవునికి నచ్చనిది విడిచిపెట్టినప్పుడే దేవునితో మనం సహవాసము చేయగలుగుతాం. అలాంటి వారు ఎవరో తెలుసా? పొట్టి జక్కయ్య. దేవునికి అయిష్టమైనది విడిచిపెట్టేశాడు కాబట్టి, దేవునికి ఇష్టం లేనిది వదిలిపెట్టేశాడు కాబట్టి యేసు ప్రభు ఆయన ఇంటికి వెళ్ళాడు. యేసయ్య ఆయన ఇంటికి వెళ్ళాడు. Praise the Lord. ఇవి గమనించండి, యవనస్తులైనా తల్లిదండ్రులైనా నువ్వు దేవునితో సహవాసం చేయాలంటే చెడును విడిచిపెట్టి, ఎప్పుడైతే నువ్వు చెడును విడిచిపెడతావో అప్పుడు దేవునితో సహవాసం. కానీ చెడును విడిచిపెట్టకుండా దేవునితో సహవాసం చేసిన వ్యక్తి ఎవరు చెప్పండి? చెడును విడిచిపెట్టకుండా దేవునితో సహవాసం చేసిన వ్యక్తి ఎవరో? త్వరగా అమ్మ, నీరసంగా ఉందా? డల్గున్నారా? చెడును విడిచిపెట్టకుండా ప్రభుతో సహవాసం చేసింది ఎవరు చెప్పండి తమ్ముడు. మీరు వరుస 1 2 3 4 5 చెప్పండి రా. బొమ్మలాటలా ఉంది మీకు ఇక్కడ. చెప్పండి, ఎవరు బాలు? అమ్మా తంబియా? బైబిల్లో రా, బైబిల్లో ఇస్కరియోతు యూదా చెడును విడిచిపెట్టలేదు, కానీ దేవునితో సహవాసం చేస్తారు. ఏమైపోయాడండి? చెడును విడిచిపెట్టలేదు, దేవునితో సహవాసం చేసిన వ్యక్తి ఇస్కరియోతు యూదా ఏమైపోయాడో? ఫలాలు వచ్చినాయా? రాలేదు. చివరికి ప్రాణాన్ని పోగొట్టుకున్నారు. ప్రాణాన్ని పోగొట్టుకున్నాడు. ఆ విషయాన్ని మనం గమనించాలి. యవనస్తులైన మీరు ఈ సంవత్సరంలో యవ్వన ప్రాయంలో ఉన్న మనము, యవ్వన ప్రాయంలో ఉన్న మీరు ఈ 12 లేకపోతే 13, 14, 10, 15 ఇంతటితో లైఫ్ అయిపోయిందా? అవ్వలా. మీరు అదే జీవితం అనుకుంటున్నారు, అదే లైఫ్ అనుకుంటున్నారు. ఒక అమ్మాయికి ఫోన్ చేశా, అమ్మాయి ఏంటి అబ్బాయితో మాట్లాడుతున్నావు అంట. ఫాదర్ తప్పు అయిపోయింది, మా నాన్నకి చెప్పక అంటాను. నాన్నకు చెప్పటం ఏంటి? నాన్నకు భయపడుతున్నావు, మరి నాన్న కనపడపోతే పొరపాటు చేసేస్తావా? బోకరింపు బ్రతుకులు అయిపోయినాయి ఏంటమ్మా ఒక్కొక్కరి, బ్రోకరింపు జీవితాలు అయిపోయినాయి ఏంటమ్మా ఒక్కొక్కరి. అస్సలు నువ్వు తెల్లారు లేచిన తర్వాత ఎన్ని డ్రామాలు వేసేస్తున్నారండి పిల్లలు. నా ముందే పెద్ద పెద్ద నాటికలు వేసేస్తున్నారు, నా ముందే పెద్ద పెద్ద డ్రామాలు వేసేస్తున్నారు, నా ముందే పెద్ద పెద్ద నాటకాలు వేస్తున్నారు. మీ ముందు ఏటాకే నాటకం అంటే తెలుసా? అంత అంబక్క, అదంతా అంత అంబక్క అంటే ఈడి నాటకం వేసేటప్పుడు పెద్ద హీరో బయటికి రామను, తింటాకి తిండి కూడా ఉండదు. ఈ స్టేజ్ మీద ఉన్న పెద్ద హీరోయిన్ ఆస్తులన్నీ అమ్మేసేసి హీరోకి సహాయం చేద్దాం, పేదవాళ్ళకి సహాయం చేద్దాం. బయటకు వచ్చిన ఒక రూపాయి అడుక్కునేవాడికి ఇమ్మని ఇస్తుందా? దీన్నే నాటకం అంటారు, డ్రామాలు అంటారు. కాబట్టి డ్రామాలు వేసేసే పిల్లలు ఎంతమందిని మోసం చేస్తున్నారు, ఎంతమంది తల్లిదండ్రులను మోసం చేస్తున్నారు, ఎంతమంది భర్తలు మోసం చేస్తున్నారు, ఎంతమంది భార్యలను మోసం చేస్తున్నారు. నీ జీవితం ఒక మోసకరంగా మారిపోయిందండి.
మన బ్రతుకులు ఒక మోసకరంగా మారిపోయినాయండి. మన జీవితాలు ఒక మోసకరమైన జీవితాలుగా మారిపోయింది. ఈరోజు నువ్వు మోసం చేస్తే ఏ పంటనైతే విత్తుతావో అదే పంట నువ్వు కోస్తావు. ఏ పంటనైతే నువ్వు విత్తుతావో అదే పంటను కోసే సమయం వస్తప్పుడు ఆ పంటను చూసి ఏడుస్తావు నువ్వు. ఏ పంటనైతే నువ్వు విత్తుతావో అదే, ఒకవేళ మంచి పంటను నీ కడుపు నిండే పంటను నువ్వు విత్తావనుకో, అది కోసుకుని కడుపు నింపుకుంటావు. నువ్వు కడుపు నింపే పంటను విత్తేవనుకో, ఆ పంటను కోసుకుని కడుపు నింపుకుంటావు, నీ బిడ్డలు కడుపు నింపుతావు. ఆ పంటను విత్తకుండా మరొక పంట, పాపం అనే పంటను నువ్వు విత్తావనుకో, ఆ పంటను కోసినప్పుడు నీకు ఫలితం ఏంటో తెలుసా? మరణము. ఆ పంటను విత్తినప్పుడు, ఆ పాపం అనే పంటను విత్తినప్పుడు, అది కోసినప్పుడు నువ్వు దానివల్ల పొందే ఫలితం ఏంటో తెలుసా? మరణం అండి. ఆ మరణాన్ని మీరు చూస్తారు ఎవరైతే దేవునికి వ్యతిరేకంగా జీవిస్తున్నారో. Praise the Lord, hallelujah, hallelujah. నీకు అందచందమున్నా అమ్మ, మొన్న పెళ్ళికి వెళ్ళానని చెప్పాగా, ఒక 5 మంది ఆడపిల్లలు వచ్చారు ఆ పెళ్ళికి. అంటే మీరు ఫాదర్ గారు తయారవ్వద్దని అంటున్నారు అనవద్దు, తయారవ్వండి, నో ప్రాబ్లం. ఆడపిల్లలు ఎట్లా వచ్చారంటే గంగిరెద్దులు ఆడేస్తారు చూసావా, గంగిరెద్దుల. ఆ గంగిరెద్దులు ఆడించే వాళ్ళని ప్రేమించే వాళ్ళు, వాళ్ళు కూడా గంగిరెద్దులే. అంటే గంగిరెద్దుల గురించి చెప్పను, అంటే వాళ్ళు వేషం వేసుకుని వస్తారు కదా అని, వాళ్ళు మంచివాళ్ళు గంగిరెద్దు వాళ్ళు, వాళ్ళ గురించి కాదు. అంటే ఆ గంగిరెద్దులు ఆడించేటప్పుడు వేషం వేసుకుని వస్తారు కదా, ఆ వేషం గురించి చెబుతున్నా. ఆ వేషం గురించి చెప్పటానికి ఈ పదం వాడాను, అంతేగాని వేరే వాళ్ళని కించపరచడం కాదు. బుడముక్కలు వాళ్ళు అంటారు, వాళ్ళు కూడా వేషం వేసుకుని వస్తారు నైట్ టైం, భయం వేద్దాలని చూడగానే. ఆ గంగిరెద్దులో తయారయ్యి వచ్చారండి, కూర్చున్నారు నా ఎదురుగా. నేను ఏదో పెళ్లి పాటలు పాడుతున్నప్పుడు వాళ్ళ మొహం చూసినప్పుడు ఉండారమ్మా, వాళ్ళ మొహం. ఆ గంగిరెద్దులకి నచ్చే వాళ్ళు ఇంకో గంగిరెద్దులు ఉన్నారు. వీళ్ళు ఏమంటారు? వీళ్ళు ఏమంటారు? దేవుడంటే భయం ఉందా? దేవుడంటే భక్తి ఉందా? దేవుడంటే విశ్వాసం ఉందా? దేవుడంటే నమ్మకం? మారాలి, మారి వెళ్ళాలి. ఈరోజు నువ్వు ఈరోజు మారాలి. అమ్మ నువ్వు మామూలు దండం పెట్టదు, మా నాన్నకి చెప్ప ఫాదర్ గారు, మా నాన్నకి చెప్ప. మీ నాన్నకి చెప్పవటం ఏంటమ్మా? నువ్వు మారతావా లేదో అది కావాలి నాకు. మీ నాన్నకి చెప్పటం కాదు నా కాన్సెప్ట్, నువ్వు మారాలి. మీ డాడీకి చెప్పటం కాదు కాన్సెప్ట్, నువ్వు మారాలి. మీరు ఇప్పుడు ఇది అవ్వగానే భోజనానికి వెళ్ళండమ్మా అనగానే పడా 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 పెళ్ళి పట్టుకుని వెళ్ళిపోయి అన్న అన్న పెట్టవా అంటారు.
ఈరోజు కూర అన్నం వేసి పెడతాం. పెట్టే ముందు, చేతులు కలిపే ముందు ఒక మాట గుర్తు చేసుకో, నేను ఈ అన్నం తింటాను, ఎక్కడని కాదు ఇంటికాడైనా సరే, నా జీవితాన్ని మార్చుకోకుండా ఈ అన్నం తినటానికి నేను అర్హుణ్ణి కాదు. ఇంకేం చెప్పను మరి, ఎన్నిసార్లు చెప్పమంటారు మీరు చెప్పండి. అన్నం పట్టుకునే ముందు సొలొమోను గారు అన్నం పట్టుకునే ముందు నా జీవితం ఈ గ్రౌండ్లో మార్చుకోకుండా, నా కూతుర్ల గురించి కొడుకుల గురించి చెప్పట్లా, మన గురించి కూడా దేవుడు మాట్లాడుతున్నాడు. అసలు విత్తనం ఎవరో మనమేగా. నానా బుజ్జుకొన్న తిను, నా తల్లే బుజ్జుకన్నా తిను, నా బాబే తిను. పెళ్ళి మనం ఒకటి వేసానుకో, రెండో రోజు పెళ్ళి మనం ఇంకోటి వేసానుకో, మూడో రోజు పెళ్ళి మనం ఇంకో బుజ్జు కన్నా ఏ రారా అనగానే వస్తారు. అది పరిస్థితి. అన్నం తినే ముందు ఒక మాట గుర్తుపెట్టుకోను. కలుపుతున్న సమయంలో లేకపోతే తినే ముందు, ఇస్త్రాకు పట్టుకుని వెళ్ళే ముందు నిన్ను నువ్వు చూసుకో, కింద నుంచి పై వారికి, కింద నుంచి పై ఏరా ఎన్ని రోజులు చెప్పించుకుంటారా నువ్వు? ఈ అమ్మాయి ఎన్ని రోజులు, నేను కాదు అనేదమ్మో మీరు అనుకోండి, ఎన్ని రోజులు చెప్పించుకో, నువ్వు మనిషివేనారా? నువ్వు మనిషివేనా? నువ్వు మనిషివేనా? నువ్వు మనిషివైతే మారవా? నువ్వు మనిషివైతే మారవా? లేకపోతే నువ్వు మనిషివైతే మారవా అని అనుకోండి. ఒకసారి నీ పెంపకంలో తేడా ఉందనుకో, నీ పెంపకంలో తేడా ఉందో నువ్వు కూడా గమనించు, అయ్యో నా బిడ్డలు, నా బిడ్డలు చెడిపోవటం కారణం నేనే. మా నాన్న ఏదన్నా, నానా వాళ్ళు కొట్టారు నానా అనగానే పెళ్ళి మమ్మల్ని కొట్టేవాడు. అమ్మా వాళ్ళు కొట్టారు పెళ్ళి పడాలి పడేళ్ళు కొట్టేవాడు. ఈయన వేరే వాళ్ళతో జస్టిస్ మనకు అనవసరం, అంటే వేరే వాళ్ళని న్యాయం తీర్చాల్సింది మనకు అనవసరం. నువ్వు సరిగ్గా ఉండరా బాబు చాలు. ఎత్తి ఏడు బయట వాళ్ళ మీద ఏడిస్తే మనకేం వస్తుందమ్మా? వాళ్ళ మీద వీళ్ళ మీద ఏడిస్తే మనకేమొస్తుంది? నువ్వు సరి చేసుకో నీ బిడ్డని, నీ బిడ్డను నువ్వు సరి చేసుకో. నీ బిడ్డను ఇక్కడ పెట్టి ఆడి మీద ఏడు మీద వెళ్ళి ఏడిస్తే ఏ ఉపయోగం వస్తుంది? ఇంకో అబ్బా మా నాన్న భలే మంచివాడు, వాళ్ళ మీద కొట్లాడాడు, రేపు ఇంకోని కొట్టొస్తా, వాడి మీద కూడా మా నాన్న వెళ్ళి కొట్లాడతాడు. అది గమనించాలి బిడ్డలు. మీ అమ్మ కన్నీరు కారుస్తుంటే, మీ అమ్మ కన్నీరు కారుస్తుంటే, మీ నాన్న కన్నీరు కారుస్తుంటే నీలో చలనం రావట్లేదా? నీలో పౌరుషం రావట్లేదా? నీలో విశ్వాసం అనేది రావట్లేదా? నీలో మా అమ్మ ఎందుకు ఏడుస్తుంది, మా నాన్న ఎందుకు ఏడుస్తున్నానే చలనం లేదా? దేవుడు మాట్లాడుతున్న మాటలు. Praise the lord, hallelujah.